నమస్తే friends, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతుమమ్మ. ఈ వీడియో వచ్చేసి పెరిగిన మెనూ గురించి. ఇంతకు ఈ మెనూ గోలైంది, మెనూ ఏంటి, వీళ్ళెవరు, ఈ డాన్స్ ఏంది, ఏంది కథ అని అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, ఎందుకు అంత ఆవేశం, నేనున్నాను కదా చెప్పడానికి. ఇప్పుడు నేను చెప్తా వినండి. ప్రతి గవర్నమెంట్ హాస్టల్స్కి కొత్త మెనూ వచ్చింది. పిల్లలకి చాలా సంవత్సరాల తర్వాత డైట్ బిల్లు పెరిగింది. దాంతో ప్రతి ఒక్క హాస్టల్లో ఈ నెలలో పద్నాలుగో తారీఖు ఇలా సంబరాలు చేసుకున్నారు. ప్రతి ఒక్క హాస్టల్కి ఇలా ఒక్కొక్క స్పెషల్ ఆఫీసర్ని అయితే ప్రభుత్వం నియమించింది. ఈ రోజు నుంచి వాళ్ళు ప్రతి వారం కానీ నెలకు కానీ వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు, కానీ వాళ్ళు ప్రతిసారి సెర్చ్ చేస్తూ ఉండాలి. హాస్టల్ ఎలా ఉంది, మెనూ ప్రకారం పెడుతున్నారా లేదా. మెనూ అయితే ఈసారి అదిరిపోయిందండి. ప్రైవేట్ కాలేజెస్, ప్రైవేటు హాస్టల్స్లో కూడా అసలు ఏం పనికి రాదనుకోవాలి, అట్లాంటి మెనూ ఇచ్చింది. రాజకీయాల గురించి మనం మాట్లాడుకోవద్దు, కానీ పిల్లలకైతే ఈ మెనూతో అయితే న్యాయం జరిగింది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మెనూ అంత బాగుంది. ఖచ్చితంగా దూరం ప్రయా అంటే సారీ పల్లెటూరులో ఉండేవాళ్ళు కానీ ఇంకా దూరంలో ఉండేవాళ్ళు ఫుడ్ విషయానికి కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. అలాంటిది ఒక మంచి హెల్దీ ఫుడ్డు, మంచి ఫుడ్డు పెడితే మా పిల్లలు అక్కడ కూడా ఆరోగ్యంగా ఉంటారు అన్న నమ్మకంతో తల్లిదండ్రులు కూడా హాస్టల్స్లో వేయడానికి మొహమాట పడరు. అలా అని నేను అనుకుంటున్నాను. ఇక్కడ మనదేనండోయ్ హాస్టలు. మన హాస్టల్కి ఈ స్పెషల్ ఆఫీసర్ని అయితే పంపించారు. మరి మనం కూడా ప్రోగ్రామ్ని అంత బాగా సక్సెస్ చేయాలి కదా, అందుకోసమే మేము మా స్పెషల్ ఆఫీసర్ని ఇలా మా స్టూడెంట్స్తో ఇన్వైట్ చేశాము. అలాగే తర్వాత జ్యోతి ప్రజ్వల చేయించి దీపం పెట్టించి తర్వాత స్టేజీ పైన అయితే సార్ కూర్చున్నారు.
दीपो मे हरतु पापं दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योति परब्रह्म दीपज्योति जनार्दन दीपो मे हरतु पापं दीपज्योतिर्नमोऽस्तु ते।
తర్వాత పిల్లల డ్యాన్సులు, కొన్ని కల్చర్ యాక్టివిటీసు, కొన్ని డ్రామాలు, స్కిట్స్, యాంకరింగ్, సాంగ్స్ ఇలా కొన్ని కొన్ని అయిపోయిన తర్వాత
दीपज्योति परब्रह्म दीपज्योति जनार्दन दीपो मे हरतु पापं दीपज्योतिर्नमोऽस्तु ते।
కొత్త మెనూనైతే బుక్లెట్ లాగా చేసి అయితే మేము సార్తో ఫస్ట్ ఓపెనింగ్ చేయించాలి.
दीपज्योति परब्रह्म दीपज्योति जनार्दन दीपो मे हरतु पापं दीपज्योतिर्नमोऽस्तु ते।
అలా ఓపెనింగ్ చేయించిన తర్వాత మెనూని మేము ఆల్రెడీ మాకు పైనుంచి ఆర్డర్ వచ్చింది, మెనూను ఎలా పోస్ట్ చేయాలని.
दीपज्योति परब्रह्म दीपज्योति जनार्दन दीपो मे हरतु पापं दीपज्योतिर्नमोऽस्तु ते।
మాకు అక్కడ నుంచి వచ్చిన ఆర్డర్ ప్రకారమే మేము మెనూని అయితే పోస్ట్ చేయడం జరిగింది.
दीपज्योति परब्रह्म दीपज्योति जनार्दन दीपो मे हरतु पापं दీపజ్యోతిర్నమోऽस्तु ते।
ఇంకా ఆ మెనూని అయితే సార్ ఓపెన్ చేయాలి. ఇక్కడ ఇదంతా జరిగిన తర్వాత నెక్స్ట్ మీకు అది చూపిస్తాను. ఇక్కడ మేము దీపం వెలిగిస్తున్నాం.
दीपज्योति परब्रह्म दीपज्योति जनार्दन दीपो मे हरतु पापं दीपज्योतिर्नमोऽस्तु ते।
ఫస్ట్ సార్ వెలిగించారు, తర్వాత నేను వెలిగించాను.
दीपज्योति परब्रह्म दीपज्योति जनार्दन दीपो मे हरतु।
చాలా సంతోషంగా ఉందండి, ఎందుకంటే మెనూలో ఫుడ్ అంతా బాగుంది. ఇక్కడ జ్యోతి ప్రజ్వల అయిపోయిన తర్వాత సార్ కూడా కాసేపు మాట్లాడారు. మాట్లాడిన తర్వాత అయితే మీకు చెప్పాను కదా, ఆ బుక్లెట్ అయితే ఓపెన్ చేయించాము సార్తో. ఇక్కడ తర్వాతకి సార్కి సన్మానం కూడా చేసాము. ఫస్ట్ అయితే మనం ఇక్కడ జ్యోతి జ్వల అయిపోయిన తర్వాత సార్కి వెల్కమ్కి ఒక బుకే ఇచ్చి అయితే మేము స్టేజీ పైకి కూర్చోవడానికి చెప్పాము. సార్ కూర్చున్న తర్వాత కొన్ని డిస్కషన్స్ అయిన తర్వాత నేనైతే కాసేపు మాట్లాడా. నేనేం మాట్లాడాలా అనేది అయితే నేను తర్వాత వీడియో అయితే పెడతానండి. ఇక్కడ బుక్ పట్టుకొని ఉన్నారు కదా సార్, అదే మేము ఓపెన్ చేయించాము. తర్వాత ఇందాక మీకు చూపించాను కదా, మళ్ళీ వస్తుంది అది వీడియో. ఇది లాస్ట్ పిక్స్ అండి. సార్కి తర్వాత వెళ్ళే ముందు సన్మానం చేయించాము. తర్వాత కొన్ని ప్రోగ్రామ్స్ అయితే జరిగినాయి అని చెప్పాం కదా, ఆ పిల్లలకైతే చిన్న చిన్న గిఫ్ట్స్ అయితే సార్తో ఇప్పించాము. అంటే ప్రోగ్రామ్ మొత్తానికైతే గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలి అన్నారు, అందుకోసమని ఇవన్నీ చేసాము. మరి మెనూ అంతా హ్యాపీగా ఉంది. చాలామంది ఆ మెనూని చూసి పిల్లలందరూ ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి హాస్టల్స్లో ఉన్న ఫీలింగ్ అస్సలు రాదు. ఫుడ్ అనే కాదు, చదువు ఎంత ముఖ్యమో ఫుడ్ కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే ఫుడ్ మంచిగా ఉంటేనే కదా పిల్లలు ఓపికతో చదువుకోగలుగుతారు. ఆ ఫుడ్ అస్సలు బాగాలేకపోతే పిల్లల హెల్త్ కూడా పాడవుతుంది. కాబట్టి ఈసారి అయితే మంచి మెనూ వచ్చింది, అది మంచిగా ఫాలో అవ్వాలి. చూసారా, ఇక్కడ నేనే మాట్లాడతానా, నేనేం మాట్లాడతానా అని ఆ రోజు స్టేటస్ పెట్టుకుంటే కొంతమంది ఏం మాట్లాడుకుంటారో వీడియో పెట్టండి అని అన్నారు. కానీ ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో పెడతా. ఇక్కడ ఒక చిన్న ఏంటంటే సార్ అన్నీ చెక్ చేశారని చెప్పాం కదా, అంటే హాస్టల్స్ కానీ వాష్రూమ్స్ కానీ డైనింగ్ హాల్ కానీ ఇలా చూసారని చెప్పాను కదా. ఈరోజే ఇట్లా క్లీన్గా ఉందా లేకపోతే ప్రతిరోజు ఉంటుందా, ఈరోజు ప్రోగ్రామ్ ఉంది మేము వస్తున్నామని ఇంత క్లీన్గా ఉందా అనేసి అన్నారు. ఆ విషయం నేను సార్ మాతో అన్నారు, అంటే అక్కడ చెక్ చేసేటప్పుడు. ఇక నేను పిల్లలతో పిల్లల పేరెంట్స్ ముందు మాట్లాడుతున్నా, అంటే దాని విషయం చెప్పాను. సార్ ఇప్పుడు కాదు, మీరు సడన్గా విజిట్ చేయండి, మా హాస్టల్ ఇలానే ఉంటుంది, మా పిల్లలు ఇలానే నీట్గా ఉంటారు, మా అక్కడ వర్క్ చేసే వాళ్ళందరూ కూడా అంత శ్రద్ధ పెడతారు హాస్టల్ పైన అని. కొన్ని కొన్ని హాస్టల్స్ వల్ల మంచిగా ఉన్న వాటిపైన కూడా మాకు పడుతూ ఉంటుంది. ఇక అది కామన్ అనుకోండి, కానీ మనం బాగుంటేనే, అంటే మనం బాగుంటేనే మన దగ్గర ఉన్న పిల్లలు కూడా బాగుంటారు. ఇలా అయితే మేము మా హాస్టల్లో కొత్త మెనూను ఇలా ఓపెనింగ్ చేసాము. అలాగే ఎంతో సందడి సందడిగా అయితే మా హాస్టల్లో ప్రోగ్రామ్స్ జరిగాయి. నేనైతే ఒకటి చెప్తున్నాను, ఏదో ఎక్కడో ఏదో జరిగిందని అన్ని చోట్ల జరుగుతుందని అసలు అనుకోకండి. ఎవరో ఒక చీడపురుగు ఉందని అన్ని ప్లేస్లలో అలాంటి చీడపురుగులు ఉంటారని అసలు అనుకోకండి. అసలు మెనూ ఎలా ఉంది, ఫుడ్ ఏమేమి పెడుతున్నారు ఏంటి అనేది అయితే ఒక మంచి వీడియో అయితే చేసి పెడతాను. ఇప్పుడైనా కొంచెం దూరంగా ఉన్న వాళ్ళు, హాస్టల్ గురించి తెలియని వాళ్ళు, అపోహలో ఉన్న వాళ్ళు కొంచెం చేంజ్ అవుతారని నా అభిప్రాయం. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.